ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మందమర్రి పట్టణంలోని ఫిల్టర్ బెడ్ ప్రభుత్వ పాఠశాలలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు తమ ఇష్టమైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల వేషధారణలో విద్యార్థులకు పాఠ్య అంశాలను బోధించే ఘట్టం అందరినీ ఆకట్టుకుంది. తదనంతరం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీనివాస్ అధ్యక్షతన కొనసాగిన పలు కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా పిఆర్టీయు జిల్లా అధ్యక్షుడు ఎన్నారెడ్డి హాజరై ధైర్య సాహసాలను కనబరుస్తూ అధ్యాపకులను తీసిపోని విధంగా పాఠ్య అంశాలను బోధిస్తున్న విద్యార్థులను అభినందించారు.